హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. కాశీయాత్ర ముగించుకొని ఆ కాశీ విశ్వేశ్వరుని దయ వల్ల చాలా సేఫ్గా ఇంటికైతే వచ్చేసామండి. మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి మేము ఝాన్సీ రైల్వే స్టేషన్లో అయితే దిగాము. ఇంకా ఇంటికి వచ్చేసరికి సిక్స్ థర్టీ ఆ టైం అయింది. ఇంకా రాగానే పిల్లలిద్దరికీ స్నానం చేయించేసి మేము కూడా ఫ్రెష్ అయిపోయాము. సాహితీ సాత్విక్ ఇద్దరికీ మేము కాశీ నుంచి వచ్చిన రోజున ఆ రోజు నుంచి ఎగ్జామ్స్ స్టార్ట్ అండి. అందుకని ఇంకా మార్నింగ్ రాగానే స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారు. ఒక టూ అవర్స్లో ఎగ్జామ్స్ రాసి ఇంటికైతే వచ్చేస్తారు. సాహితీ సాత్విక్ ఇద్దరికి జర్నీస్ చేయడం చిన్నప్పటి నుంచి బాగా అలవాటండి. ఎంత లాంగ్ జర్నీ చేసినా సరే అస్సలు అలసట ఉండదు. జర్నీ చేసి వచ్చిన వెంటనే స్కూల్కి వెళ్ళిపోమంటే చాలా హ్యాపీగా వెళ్ళిపోతారండి. అసలు స్కూల్కి వెళ్ళడం అంటేనే చాలా ఇష్టం. స్కూల్కి వెళ్ళము అని ఎప్పుడు కూడా విసిగించడం కానీ పేచీలు పెట్టడం కానీ అటువంటివి ఏమీ ఉండవు. జర్నీ చేసి వచ్చినా సరే స్కూల్కి అయితే చాలా హ్యాపీగా వెళ్ళిపోతారు. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత కాశీ నుంచి తీసుకొచ్చిన ప్రసాదాలన్నీ కూడా దేవుని దగ్గర పెట్టి దీపారాధన చేసుకున్నాము. కాశీ నుంచి వచ్చిన తర్వాత కాలభైరవ పూజ చేసుకోవాలండి. కాలభైరవుడి అనుమతి లేనిదే మనం కాశీలో అడుగు కూడా పెట్టలేమండి. కాశీయాత్ర మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇంటికొచ్చి ఈ విధంగా ప్రసాదాలన్నీ దేవుని దగ్గర పెట్టుకొని కాలభైరవుడిని తలుచుకొని కాలభైరవుడి పూజ చేసి కాలభైరవుడికి అంటే కుక్కకి పెరుగన్నం అలాగే గారెల దండలు ఇవన్నీ కూడా వేస్తారు. నేను లాస్ట్ టైం కాశీ వెళ్ళినప్పుడు కూడా ఇదే విధంగా పూజ చేసుకుని గారెలు అవి ప్రిపేర్ చేసి కాలభైరవుడికి నైవేద్యం ఇవన్నీ కూడా పెట్టాను. ఇంకా పూజ అయిపోయిన తర్వాత మా కాలనీలో కింద శివాలయం ఉంటుంది కదండి, ఇంకా శివాలయానికి కూడా అమ్మ మేమందరం కూడా స్నానాలు చేసేసి అమ్మ అత్తయ్య గారు అందరం శివాలయానికి కూడా వెళ్ళి అక్కడ కూడా నమస్కారం చేసుకుని ఇంకా ఆ టెంపుల్ దగ్గర కొంతసేపు కూర్చుని వచ్చాము. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఉప్మా ప్రిపేర్ చేసేసానండి. కొంచెం ఉప్మా తినేసి ఇంకా టెంపుల్కి వెళ్ళి వచ్చిన తర్వాత అందరం ఇక్కడ టీ తాగుతున్నాము. ఇంక ఇక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్ నుంచి వచ్చేసారండి. చెప్పాను కదా వీళ్ళకి ఎగ్జామ్స్ టూ అవర్స్ మాత్రమే. ఎయిట్ ఓ క్లాక్ నుంచి లెవెన్ ఓ క్లాక్ వరకు స్కూల్ అండి. ఇంకా లెవెన్ థర్టీ ఆ టైంకి ఇంటికైతే వచ్చేస్తున్నారు. మేము మంచి చలిలో కాశీయాత్ర చేసాం కదండి. ఇంత చలిలో వెళ్తున్నాము, అక్కడికి వెళ్ళిన తర్వాత చలికి అమ్మ అత్తమ్మ పిల్లలు ఉంటారో ఉండరో, పిల్లలకి ఏమైనా తేడా చేస్తుందేమో, అత్తమ్మ నడవగలరో లేరో, ఎన్ని డౌట్స్ పెట్టుకుని వెళ్ళామండి. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత అంతా కూడా చాలా బాగా జరిగాయి అన్నమాట. వెళ్ళిన వెంటనే గంగా స్నానం చేసేసాము. తర్వాత దర్శనాలు కూడా చాలా బాగా జరిగాయండి. అత్తమ్మ మెట్లు ఎక్కి దిగడం కొంచెం కష్టం అనమాట. అయినా సరే మమ్మల్ని పట్టుకుని చాలా జాగ్రత్తగా మెట్లన్నీ ఎక్కి దిగారు. వచ్చిన తర్వాత ఏమన్నా ఒళ్ళు నొప్పుల్లాగా కాళ్ళు నొప్పులు అవి చేస్తాయేమో అత్తమ్మకి అని ఎక్కువగా అత్తమ్మ గురించే భయపడ్డామండి. కానీ ఆ కాశీ విశ్వేశ్వరుని దయ వల్ల ఎటువంటి నొప్పులు కానీ ఏవీ లేవన్నమాట. పిల్లలకు కూడా అంత చలిలో తిరిగినా సరే, గంగా స్నానం అవి చేసినా సరే రొంప జ జలుబు కానీ దగ్గు కానీ ఏవీ లేవండి. చాలా సేఫ్గా మేము కాశీయాత్ర అద్భుతంగా చేసుకుని సేఫ్గా వచ్చేసాము. అలాగే హెల్తీగా కూడా ఉన్నాము. ఇంకెక్కడ ఆఫ్టర్నూన్ లంచ్లోకి నేను చాలా సింపుల్గా సాంబార్ రైస్ ప్రిపేర్ చేసేసానండి. ఇంకా వడియాలు ఉన్నాయన్నమాట, వడియాలు ఫ్రై చేసేసాను. ఇంకా లైట్గా అందరం లంచ్ అయితే చేసేసి డాబా పైకి వచ్చాం. బట్టలు చాలా ఉన్నాయండి కాశీలో, ఇంకా విడిచిన బట్టలు అవి ఉంటాయి కదా. మార్నింగ్ రాగానే ఫస్ట్ వాషింగ్ మిషన్లో కొన్ని బట్టలు అయితే వేసేసానండి. ఇంకా మార్నింగ్ వేసిన బట్టలు అయితే ఆరిపోయాయి. ఇప్పుడు లంచ్ చేసిన తర్వాత ఇంకొక రౌండ్ అయితే వేసేసామన్నమాట. ఇంకా బట్టలన్నీ కూడా సత్య ఇక్కడ ఎండలో వేస్తుంది. ప్రజెంట్ ఇక్కడ ఎండ బాగానే వస్తుంది కానీ ఇంకా ముందు ముందు ఇంత ఎండ కూడా రాదండి. నార్మల్గా నేను బట్టలు వాష్ చేసిన తర్వాత కింద కిచెన్ బాల్కనీలో వాషింగ్ ఏరియా ఉంటుంది కదండి, అక్కడే బట్టలు ఆరేస్తూ ఉంటాను, మీకు తెలుసు కదా. వింటర్ టైంలో మాత్రమే ఈ విధంగా పైకి తీసుకొచ్చి వేస్తూ ఉంటామండి. కింద అస్సలు ఎండ రాదు. అత్తమ్మకి అమ్మ వాళ్ళకి ఏంటంటే వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తే అస్సలు ఇష్టం ఉండదండి, వాళ్ళే వాష్ చేసుకుంటారు. అయితే ఇక్కడున్న చలికి చన్నీళ్ళలో చేయి పెట్టడం కూడా కొంచెం కష్టంగానే ఉంటుందన్నమాట. ఇంకా తప్పక వాళ్ళు వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేస్తున్నారు కానీ మామూలుగా అయితే వాళ్ళ శారీస్ వాళ్ళే వాష్ చేసేసుకుంటారు. ఇంక ఇక్కడ ఉన్న చలికి బట్టలు ఉతుక్కోలేక వాషింగ్ మిషన్లో అయితే వేస్తున్నారనమాట. ఇంకా మార్నింగ్ నేను వేసిన బట్టలన్నీ కూడా ఆరిపోయాయి, అవన్నీ తీసేస్తున్నాను. ఇంక ఇప్పుడు వాష్ చేసిన బట్టలన్నీ కూడా సత్య తీగల పైన వేస్తుంది. ఇంకా వచ్చిన రోజున అందరం కూడా హెయిర్కి ఫుల్గా ఆయిల్ అప్లై చేసుకున్నామండి. త్రీ ఫోర్ డేస్ నుంచి హెయిర్కి ఆయిల్ అప్లై చేయలేదు కదా, హెయిర్ మొత్తం చాలా డ్రైగా రఫ్గా తయారైందనమాట. ఇక్కడ ఉండే చలికి కూడా హెయిర్ చాలా చాలా డ్రై అయిపోతుంది. సో ఇంకా వచ్చిన రోజునే అందరం హెయిర్కి ఆయిల్ అప్లై చేసుకున్నాం. ఇక్కడ మా అత్తయ్య గారు నాకు హెయిర్కి ఆయిల్ అప్లై చేసి లైట్గా మసాజ్ చేస్తున్నారు. మా సాహితమ్మ వీడియో తీస్తుందండి, చూసారు కదా వీడియో ఎలా కదిపేస్తుందో.
ఇంకా ఈవినింగ్ టైంలో సాహితీ సాత్విక్ ఇద్దరిని కూర్చోబెట్టి చదివేస్తున్నాను. చెప్పాను కదండి వీళ్ళకి హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. మేము వచ్చిన రోజున వీళ్ళకి ఆర్ట్ ఎగ్జామ్ అండి, అంటే డ్రాయింగ్ ఎగ్జామ్ అనమాట. అందుకని పెద్దగా టెన్షన్ ఏమీ లేదు, వచ్చిన వెంటనే పంపించేశాను. ఇంకా నెక్స్ట్ ఎగ్జామ్కి చదివిస్తున్నాను.
వీళ్ళిద్దరికీ ఎగ్జామ్స్ అంటే నాకే ఎక్కువ స్ట్రెస్ ఉంటుందండి. ఎగ్జామ్స్లో ఏం రాస్తారో ఏంటో అనే స్ట్రెస్ అనమాట. చదివిస్తూ ఉంటాను. అన్నయ్య వాళ్ళు చెప్తూ ఉంటారు, ఎక్కువ స్ట్రెస్ తీసుకోకు, వాళ్ళకి ఏమొస్తే అదే రాస్తారు, ఏం చదివితే అదే రాస్తారులే అని. నేనైతే అలా వదిలేయలేనండి. పిల్లలు బాగా రాయాలి, అందరికంటే ఎక్కువ మార్క్స్ రావాలి క్లాస్లో అనే ఇది ఉంటుందన్నమాట. ఏదో ఒకటి రాస్తారులే అని వదిలేయలేను. ఇంకా లెసన్స్ అన్నీ కూడా రివిజన్ చేయించాను. ఇంక ఇక్కడ నేను కాశీ నుంచి తీసుకొచ్చిన చీరలు, గాజులు, వస్తువులు అన్నీ కూడా చూపిస్తూ ఒక వీడియో అయితే షూట్ చేశానండి. ఇది సెపరేట్గా ఒక వీడియోలాగా అప్లోడ్ చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా ఇందులోనే ఇంక్లూడ్ చేసేస్తున్నాను.
అండి.
ఫస్ట్ టైం మేము కాశీ వెళ్ళినప్పుడు పెద్దగా షాపింగ్ ఏమీ చేయలేదు, చేసే అంత టైం కూడా లేదండి అప్పుడు. అప్పుడు హోలీ టైంలో వెళ్ళాం కదా, ఇంకా హోలీ రోజున బయట లేడీస్ అవి ఎక్కువగా తిరగకూడదు అన్నారని అప్పుడు మేము పెద్దగా షాపింగ్ అవి చేయలేదు, వచ్చేసాము. ఈసారి అయితే కొంచెం మరీ ఎక్కువ షాపింగ్ కాదు కానీ కొంచెం షాపింగ్ అయితే చేసాము. నెక్స్ట్ డే మార్నింగ్ వారాహి టెంపుల్కి వెళ్ళాం కదండి. ఇంకా వారాహి దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ వరకు ఖాళీనే. ఆ టైంలో మేము కొంచెం షాపింగ్ అయితే చేసాము. కాశీలో మేము ఏమేమి తీసుకున్నాము అనేది ఈ రోజు వీడియోలో నేను మీకు చూపిస్తాను. కాశీలో మనం కాశీ వెళ్ళిన ప్రతి ఒక్కరూ ముఖ్యంగా చాలా మంది తీసుకునేవి ఏంటి అంటే బెనారస్ చీరలండి. కాశీలో బెనారస్ చీరలు చాలా ఫేమస్ అన్నమాట. అక్కడ ఫ్యాక్టరీస్ ఉంటాయి, అక్కడే రెడీ అవుతాయి అన్నమాట శారీస్. ఈ బెనారస్ శారీస్ మనకి రోడ్డు పక్కన కూడా పెట్టేసి అమ్ముతారు. చాలా తక్కువ కాస్ట్కి మంచి క్వాలిటీ బెనారస్ శారీస్ అనేవి మనకి కాశీలో దొరుకుతాయండి. కాశీ వెళ్ళిన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా శారీస్ తీసుకుంటారు. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు నేను బయట షాప్లో ఎక్కడ శారీస్ తీసుకోలేదు, కానీ మనకి టెంపుల్స్ దగ్గర కూడా శారీస్ అవైలబుల్ ఉంటాయండి. అంటే వారాహి అమ్మవారి టెంపుల్ దగ్గర కానీ, లేదంటే కాశీ విశాలాక్షి, కాశీ అన్నపూర్ణేశ్వరి టెంపుల్ దగ్గర కూడా అమ్మవారికి చాలా మంది శారీస్ సమర్పిస్తారు కదండి, చీరలు. ఆ సమర్పించిన అమ్మవారికి సమర్పించేసిన తర్వాత శారీస్ అన్ని కూడా ఒక ఒక చోట పెట్టేస్తారు. ఆ శారీస్ మనం కొనుక్కోవచ్చండి. ఆ శారీస్ మనకి చాలా తక్కువ రేటుకే ఇస్తూ ఉంటారు. ఆ విధంగా చాలా మంది కాశీ నుంచి శారీస్ తెచ్చుకుంటారు. లాస్ట్ టైం నేను టెంపుల్స్ దగ్గర శారీస్ తీసుకున్నాను అనమాట. అంటే మా ఆడపడుచు వాళ్ళకి, అత్తయ్య గారికి, అమ్మకి ఒక్కొక్క శారీ తీసుకున్నాను. వరాహి అమ్మవారి టెంపుల్ దగ్గర తీసుకున్నాను. ఈసారి అయితే మేము షాప్లో తీసుకున్నామండి శారీస్. ఏమేం శారీస్ తీసుకున్నాము అనేది చూపిస్తాను. ఈ శారీ టెంపుల్ దగ్గర తీసుకున్న శారీ అండి. కాశీ విశాలాక్షి అమ్మవారి దగ్గర తీసుకున్న శారీ అనమాట. అమ్మవారికి పెట్టిన శారీ ఇది. నా మేనకోడల కోసం తీసుకున్నానండి, సత్య కోసం తీసుకున్నాను. శారీ చాలా బాగుంది. ఇది కూడా బెనారస్ పట్టు శారీ అనమాట. అమ్మవారి చీర కదండి, అందుకని తీసుకున్నాను అనమాట. శారీ మొత్తం ఇలా ఉంటుంది. నాకు ఈ శారీ చూడగానే చాలా బాగా నచ్చింది. లాస్ట్ టైం కూడా నేను కాశీ విశాలాక్షి అమ్మవారి టెంపుల్కి వెళ్ళినప్పుడు అమ్మవారికి కట్టిన శారీ ఇస్తారా అని అడిగాను అనమాట. అప్పుడు గ్రీన్ కలర్ శారీ కట్టారు అమ్మవారికి, గ్రీన్ కలర్ పట్టు శారీ అనమాట. అప్పుడు లాస్ట్ టైం వెళ్ళినప్పుడు నేను పట్టు శారీ తీసుకున్నాను. ఈసారి మేనకోడల కోసం తీసుకున్నాను. ఇది కాశీ విశాలాక్షి అమ్మవారి టెంపుల్ దగ్గర తీసుకున్న శారీ అనమాట. ఈ శారీ ఎయిట్ హండ్రెడ్ కదా, ఎయిట్ హండ్రెడ్ తీసుకున్నారండి ఈ శారీకి. అంటే ఎంతో కొంత మనం ఇవ్వచ్చు, ఇవ్వాలి. శారీ తీసుకున్నందుకు వాళ్ళు ఇంత కావాలి అని అడుగుతారనమాట. అమ్మవారి శారీ కదండి, ఇంకా వాళ్ళు ఎంత చెప్పినా కూడా తీసుకోవాలి అనుకుంటే గనక తీసుకోవాలి. ఇంక ఇవి షాప్లో తీసుకున్నామండి. మేము వెళ్ళిన రోజు నైటే
ఏం టెంపుల్ సత్య? లాస్ట్ కాలభైరవ టెంపుల్కి వెళ్ళాం. కాలభైరవ స్వామి టెంపుల్కి వెళ్ళినప్పుడు ఇంకా ఆటో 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 కట్టించుకున్నామండి. ఆ ఆటో ఆయన చెప్పారనమాట, మాకు ఈ శారీస్ ఫ్యాక్టరీ ఉంది మేడం, హోల్సేల్ రేట్లకే దొరుకుతాయి అక్కడ అని ఒక షాప్కి అయితే తీసుకెళ్లారు. అక్కడ తీసుకున్న శారీస్ అనమాట ఇవన్నీ. ఇవి అమ్మ తీసుకుంది రెండు శారీస్ వదిన వాళ్ళకి. సో ఇవి కూడా బెనారస్ బెనారస్ పట్టు శారీస్ హోల్సేల్ రేట్లకే మనకి కాశీలో దొరుకుతాయి అన్నమాట. కాశీని బెనారస్, కాశీ, వారణాసి అని కూడా అంటారు కదండి. బనారస్లో బనారస్ పట్టు చీరలు చాలా ఫేమస్ అన్నమాట. ఇవి బనారస్ పట్టు శారీస్. ఈ బనారస్లో మనకి సిల్క్, ఈ విధంగా పట్టు, కాటన్, లైట్ వెయిట్ పట్టు ఇవన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. ఈ శారీ సత్య కోసం సత్య కోసం తీసుకున్నాం. ఇంక ఈ రెండు శారీస్ అమ్మ తీసుకుంది. ఇంకా నేను కూడా లాస్ట్ టైం కాశీ వెళ్ళినప్పుడు అమ్మవారి శారీ తీసుకున్నానని చెప్పాను కదండి. ఇంకా ఈ శారీ వెళ్ళినప్పుడు కూడా గుర్తుగా ఉండాలి, కాశీ వెళ్ళిన గుర్తు ఉండాలి కదండి, ఏదో తెచ్చుకోవాలి కదా. ఇంకా అర్జున్ అయితే నాకు ఈ శారీ సెలెక్ట్ చేశారనమాట. ఇది లైట్ కలర్, కొంచెం రేర్ కలర్ కదా. నాకు పట్టు శారీస్ అన్ని కొంచెం ట్రెడిషనల్ కలర్స్ ఉన్నాయన్నమాట, గ్రీను, ఆరెంజ్ అట్లా. ఇంకా ఇది కొంచెం రేర్ కలర్ కదా, ఈ శారీ సెలెక్ట్ చేసుకున్నాను నేనైతే. ఈ శారీస్ అంతా కూడా కాస్ట్ ఎంత అనేది చెప్తానండి, ఒక్కొక్క శారీ కాదు, అన్ని శారీస్ కలిపి ఒకటే కాస్ట్ ప్రకారం తీసుకున్నాం అనమాట. ఇంక ఇది బెనారస్లోనే కాటన్ శారీ అండి. ఈ విధంగా మనకి బనారస్ కాటన్ శారీస్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇవి కొంచెం తక్కువ కాస్టే, ఫైవ్ హండ్రెడ్ ఎంతో చెప్పాడు కదా సత్య, ఫైవ్ హండ్రెడ్ చెప్తే మేము త్రీ ఫిఫ్టీకో ఎంతకో తీసుకున్నాము. ఇది కూడా మా అమ్మ తీసుకుందండి, మా పెద్ద మేనత్త కోసం తీసుకుందనమాట, వాళ్ళ పెద్ద ఆడపడుచు కోసం తీసుకుంది. ఇది కూడా ఈ శారీ కూడా చాలా బాగుంది, క్వాలిటీ కానీ సో వెయిట్ కూడా ఉందన్నమాట, బాగుంది కాటన్ శారీ. ఈ శారీస్ బాగున్నాయి కదా సత్య, కొంచెం పెద్దవాళ్ళకి బాగుంటాయి. ఇంకా ఈ రెండు శారీస్ నేను అమ్మ కోసం అత్తయ్య గారి కోసం తీసుకున్నాను. ఇప్పుడు యూపీ వచ్చారు కదండి, వెళ్ళేటప్పుడు శారీస్ పెట్టి పంపిస్తాను కదా, ఇంకా అందుకని నేను ఈ అమ్మకి అత్తయ్య గారికి పెట్టే శారీస్ కూడా కాశీ నుంచే తీసుకొచ్చేసాను. ఇవి కూడా చాలా బాగున్నాయండి. ఇవి కూడా బెనారస్ శారీసే, లైట్ వెయిట్ అనమాట. కొంచెం పెద్దవాళ్ళు ఎక్కువ వెయిట్ ఉన్న శారీస్ కట్టుకోవడానికి ఇష్టపడరు కదా, అత్తమ్మ కానీ అమ్మ కానీ ఎక్కువ వెయిట్ ఉన్న శారీస్ కట్టుకోరండి, కొంచెం లైట్ వెయిట్ ఇష్టపడతారు. సో అందుకని బెనారస్లోనే కొంచెం లైట్ వెయిట్ ఉన్న శారీస్ అనమాట ఇవి. పెద్ద వెయిట్ లేవు శారీస్ అయితే చాలా బాగున్నాయండి, మెత్తగా లైట్ వెయిట్తో బాగున్నాయి. సో ఇది అమ్మ కోసం అత్తయ్య గారి కోసం తీసుకున్నాం. వాళ్ళిద్దరికి ఏ కలర్ ఇష్టమైతే ఆ కలర్ తీసుకుంటారు. సేమ్ శారీస్ రెండు సేమ్, కలర్స్ వేరంతే.
ఈ శారీ బాగుంది, ఆ శారీ కూడా బాగుంది. సో కాశీలో తీసుకున్న బెనారస్ శారీస్ అయితే ఇవి. ఇప్పుడు ఈ శారీస్ అన్నీ కలిపి ఫైవ్ థౌజండ్ ఇమ్మన్నాడేమో కదా సత్య, ఫైవ్ థౌజండ్ అట్లా. అంటే ఒక్కొక్క శారీ కాకుండా ఇన్ని శారీస్ తీసుకుని మేము కింద ఆ శారీ కాకుండా ఈ శారీస్ మాత్రమే మేము షాప్లో తీసుకున్నాము. ఈ శారీస్ అన్నీ కలిపి ఎంత అని అడిగామన్నమాట. ఫైవ్ థౌజండ్ ఎంత ఇమ్మన్నాడండి, ఒక్కొక్క శారీ కాకుండా అన్నీ కలిపి బిల్ ఏమంటే ఫైవ్ థౌజండ్ ఇమ్మన్నాడు. మేము త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్కి ఈ శారీస్ అన్నీ తీసుకున్నాము. అంటే బనారస్లో మనకి బనారస్ శారీస్ అంత తక్కువ కాస్ట్కి వస్తాయి అన్నమాట. ఈ అన్ని saris three thousand nine hundred అంటే చాలా తక్కువే కదండి. సో కాశీలో మనకి ఈ విధంగా హోల్సేల్ రేట్లకే బనారస్ శారీస్ దొరుకుతాయి. ఈసారి ఎవరైనా కాశీ వెళ్తే కనుక సో తప్పనిసరిగా బనారస్ శారీస్ మంచి షాప్స్లో తీసుకోండి, హోల్సేల్ రేట్లకే మనకి వస్తాయన్నమాట. ఇంకా కాశీ అంటే ప్రసాదాలు తప్పనిసరిగా తీసుకువెళ్తాం కదండి. కాశీ వెళ్ళిన వాళ్ళు అందరికీ ప్రసాదాలు, గంగాజలం తీసుకువెళ్తారు కదా. ఇంకా ఈ ప్రసాదాల ప్యాకెట్స్ అన్నమాట. ఈ సెట్ హండ్రెడ్ రూపీస్. ఇంకా గంగాజలం ఇవి కూడా ఎయిటీయా ఎయిటీ రూపీసా?
సెట్స్ కూడా ఎక్కువ చెప్పారు
ఎక్కువ చెప్తారు, ఎక్కువే చెప్తారు షాపుల దగ్గర. మనం దానికి సగం రేటుకి అడగాలి.
అవును.
అన్నీ కూడా కాశీలో మనం ఏం కొనుక్కున్నా సరే చాలా ఎక్కువ కాస్ట్ చెప్తారు. మనం అందులో సగానికి సగానికి అడగాలన్నమాట.
ఆ!
హండ్రెడ్ రూపీస్ చెప్తే ఫిఫ్టీ రూపీస్కి అడగాలి మనం. ఈ సెట్ మనకి వన్ ఎయిటీ రూపీస్ ఎంతో చెప్పారు, హండ్రెడ్ రూపీస్కి తీసుకున్నాం.
ఆ!
అంటే ప్రసాదాలు అనమాట. ఇందులో మనకి ఆ రుద్రాక్షలు, ఒక చేతికి కట్టుకునే తాడు, ప్రసాదం ఇవన్నీ ఉంటాయి. త్రిదళం ఇలా ఉంటాయి అన్నమాట. గంగాజలం, కాశీ తాళ్ళు, ఇవి ప్రసాదాలు తీసుకున్నాం. ఇంకా కాశీ అన్న యూపీలో మనం ఎక్కడికి వెళ్ళినా సరే గాజులు మాత్రం చాలా బాగుంటాయండి.
అవును.
ఏ టెంపుల్ దగ్గరికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సో బ్యాంగిల్స్ అయితే కంపల్సరీ తీసుకుంటాను నేను. ఇంకా నా మేనకోడల కోసం, నందిని కోసం, ఇంకా ఊర్లో అందరి కోసం సత్య బ్యాంగిల్స్ అయితే తీసుకుంది. సో బ్యాంగిల్స్ చాలా బాగుంటాయి. ఇవి ఫార్టీ రూపీస్ కదా ఒక్కో set, forty రూపీస్,
ఆ! set five చెప్ ఫిఫ్టీ చెప్పారు.
ఫిఫ్టీ కానీ ఫార్టీ రూపీస్కి తీసుకున్నాం.
ఆ!
అన్నీ తీసుకున్నాం కదా, ఏమన్నా తగ్గించిందా ఆవిడ? లేదు, ఫార్టీ ఫార్టీ.
ఫార్టీయే పాపం. <chuckles> ఏం గోల.
సో ఒక సెట్ వచ్చి ఫార్టీ రూపీస్ అనమాట. ఇవి బ్యాంగిల్స్ చాలా బాగుంటాయి. మనం నైట్ టైం షాపింగ్కి వెళ్తే ఇంకా తక్కువ రేటుకి వస్తాయండి. మనం వాళ్ళని బాగా బేరం ఆడాలన్నమాట కాశీలో. సో బ్యాంగిల్స్ ఇవి అమ్మ అత్తమ్మ తీసుకున్నారు. ఇవి గాజు గాజులు కాదండి, ప్లాస్టిక్ బ్యాంగిల్స్ అనమాట. అమ్మ వాళ్ళు ఇంకా ప్లాస్టిక్ బ్యాంగిల్స్ వేసుకుంటున్నారు కదా, ఇంకా అమ్మ వాళ్ళు తీసుకున్నారు. ఇవి ట్వంటీ రూపీస్ కదా, Set twenty rupees.
హ్మ్.
ఇంకా పిల్లల కోసం తీసుకున్నాము ఇవి, సాహితీ కోసం, నందిని కోసం తీసుకున్నాము.
ఇంకా అక్కడ గంగా నది ఒడ్డున ఇక్కడ నైంటీస్ కిడ్స్ తినే స్నాక్స్ అవి దొరుకుతున్నాయి, అవి తీసుకున్నాం సరదాగా. ఇవి చాలా ఖాళీ చేసేసారు కదా సత్య, అన్నీ తినేశారు మ్యాష్ మిలాన్ ఇవన్నీ కూడా.
అవునవును.
ఇంకా దండలు, మనకి గంగా నది ఒడ్డున కూడా చాలా షాపింగ్ ఉంటుందండి. మనకి ఒరిజినల్ రుద్రాక్షలు కూడా కాశీలో బాగా దొరుకుతాయి. రుద్రాక్ష మాలలు, తులసి మాలలు ఇవన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట. ఇంకా కొన్ని దండలు అవి తీ- తీసుకున్నాం మన శబరి అమ్మమ్మ కోసం, పెద్దమ్మ కోసం, వీళ్ళందరూ వేసుకుంటారు కదండి ఇటువంటి దండలు. సో అందుకని వాళ్ళ కోసం ఈ మాలలు తీసుకున్నాము. ఆ, ఇంకా అన్నయ్య వాళ్ళ కోసం వాళ్ళ కోసం ఈ- ఈ విధంగా చేతికి వేసుకునే రుద్రాక్ష బ్రాస్లెట్లు తీసుకున్నాం. ఇవి కూడా ట్వంటీ రూపీసేనా సత్య?
ఆ! తక్కువే పడుతుంది.
ట్వంటీ రూపీసే. ఇవి కూడా ఒక్కొక్క మాల ట్వంటీ రూపీస్.
వాళ్ళు ఎక్కువ చెప్పారు.
వాళ్ళు చాలా ఎక్కువ కాస్ట్ చెప్తారండి, మనం ఆ, బేరమాడి తీసుకోవాలన్నమాట. ఈ మాలలు కూడా ఒక్కొక్కటి ట్వంటీ రూపీస్. ఇంకా ఇవి కూడా సత్య తీసుకుంది.
త్రీ ఫిఫ్టీ. ఆ!
ఉమ్. ఇంకా హ్యాండ్ బ్యాగ్స్, మా సాహితమ్మ ఇంకా కాశీలో షాపింగ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి హ్యాండ్ బ్యాగ్ కావాలి, హ్యాండ్ బ్యాగ్ కావాలి అని కాశీ మొత్తం తిప్పేసింది. నాకు ఇది వద్దు, ఇది కావాలి అని మొత్తం అన్ని షాపులు తిప్పేసిందండి ఇటువంటి హ్యాండ్ బ్యాగ్ కావాలి అని. ఇవి రెండు కలిపి హండ్రెడ్ రూపీసా సత్య?
ఆ!
నైట్ హండ్రెడ్ రూపీస్ చెప్పాడు ఇవన్నీ, ఇవి రెండు కలిపి.
ఆ!
నైట్ తీసుకోకుండా వెళ్ళిపోయాము. మార్నింగ్ వచ్చి అడిగితే రెండు వన్ ఫిఫ్టీ చెప్పాడు కదా, ఇంక తగ్గను అన్నాడు.
అస్సలు తగ్గదు.
ఇంకా ట్రైన్కి టైం అయిపోతుంది అని ఇంకా వన్ ఫిఫ్టీ ఇచ్చి తీసుకున్నాం. మామూలుగా ఈ రెండు హ్యాండ్ బ్యాగ్స్ హండ్రెడ్ రూపీసేనండి. సో ముందు రోజు నైట్ అడిగితే హండ్రెడ్ రూపీసే అన్నాడు. ఇంకా అక్కడ అప్పుడు టైం లేక వెళ్ళిపోయాము, గంగా హారతికి టైం అయిపోతుంది అని. సో మామూలుగా అయితే ఈ రెండు హ్యాండ్ బ్యాగ్స్ హండ్రెడ్ రూపీస్. అవునా?
ఆ!
ఇంకా ఇది సత్య తీసుకుంది. సో ఇది లెదర్ లెదర్ బ్యాగ్ అండి, కొంచెం బాగుంది క్వాలిటీ అవి. ఇదంత సత్య? టూ హండ్రెడా?
Two hundred five hundred అనుకుంటా.
Two hundred three fifty five hundred చెప్పాడా? ఫైవ్ హండ్రెడ్ చెప్తే దీన్ని టూ హండ్రెడ్కి తీసుకున్నాం. యాక్చువల్లీ వన్ ఫిఫ్టీ రూపీస్కి అడిగాను నేను.
ఆ!
వన్ ఫిఫ్టీ రూపీస్కి అడిగితే ఇంకా అలా అలా టూ హండ్రెడ్కి ఇచ్చారనమాట. మనం అట్లా అలా బేరం ఆడాలి కాశీలో.
అవునవును.
వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ చెప్తే వన్ ఫిఫ్టీకి అట్లా టూ హండ్రెడ్కి అంతే, అంతకంటే ఎక్కువ పెట్టకూడదు. చాలా అంటే దాని ఒరిజినల్ కాస్ట్ కంటే కూడా వాళ్ళు డబల్ త్రిబుల్ కూడా చెప్తారు. మనం అలా తక్కువగా అడగాలి. ఇంకా ఈ బ్యాగులు కదా,
ఆ! అవి చాలా బాగుంటాయి బ్యాగులు.
బ్యాగ్ మాత్రం చాలా బాగుంది.
కంఫర్ట్.
మనం చాలా బట్టలు కూడా పడతాయి ఇందులో. ఈ బ్యాగు హండ్రెడ్ రూపీస్. ఎన్ని తీసుకున్నామమ్మా? మూడు తీసుకున్నాం కదా, త్రీ బ్యాగ్స్ తీసుకున్నాం. ఈ బ్యాగులు కూడా మనకి కాశీ అంటేనే ఇంకా షాపింగ్. మనం గంగానదికి వెళ్ళే ఆ రోడ్ మొత్తం కూడా రకరకాల బట్టలు, గాజులు, బ్యాగులు, హ్యాండ్ బ్యాగ్స్, సో ఇట్లా షాపింగ్ ఉంటుంది. అన్నీ కూడా తక్కువ కాస్టే ఉంటాయి. ఇంకా వాళ్ళు అడిగిన వాళ్ళు చెప్పిన రేట్ కంటే కూడా మనం చాలా తక్కువ కాస్ట్కి అడగాలి. ఈ బ్యాగులు అయితే హండ్రెడ్ రూపీస్ అండి. చాలా బాగున్నాయి, చాలా బట్టలు కూడా పడతాయి.
సో లోపల ఇట్లా ఉంటుందన్నమాట. సో ఇవైతే ఒక మూడు బ్యాగులు తీసుకున్నాం. ఇది ఒకటి, దీని లోపల ఇంకోటి ఉంది. కాదు, ఫస్ట్ స్టార్టింగ్లో తీసేసుకున్నాం అనమాట ఈ బ్యాగ్. ఇది చిన్నదే యాక్చువల్లీ, ఇది హండ్రెడ్ కాదు ఫిఫ్టీ రూపీసే. సర్లే అని తీసేసుకున్నాం. ఇంకొంచెం ముందుకెళ్తే పెద్ద బ్యాగ్లే హండ్రెడ్ రూపీస్కి అమ్ముతున్నారు. అనవసరంగా తీసుకున్న ఈ బ్యాగ్ అనిపించింది, ఇంకొంచేసాం అనమాట. ఇవి హండ్రెడే, ఇది కూడా హండ్రెడే. యాక్చువల్లీ ఇది ఫిఫ్టీకి అడగాల్సింది, ఫిఫ్టీ రూపీసే, ఇంకా హండ్రెడ్కి తీసుకున్నాం. ఇందులో ధాన్యం ఉంది మనకి. కాశీ విశాలాక్షి అమ్మవారి టెంపుల్ దగ్గర ఈ విధంగా ధాన్యం ఇస్తారనమాట. ఈ ధాన్యం చాలా మంది గుమ్మాలకు కట్టుకుంటారు, దేవుని దగ్గర అవి పెట్టుకుంటారు, గుమ్మాలకు కడతారు. ఆ అన్నపూర్ణేశ్వరి టెంపుల్ దగ్గర కదా అది. కాశీలో మేము చేసిన షాపింగ్ అయితే ఇదనమాట. ఈసారి షాపింగ్ ఇన్ని కొనుక్కున్నాం. లాస్ట్ టైం అయితే ఏం కొనుక్కోలేదు, కానీ ఈసారి ఇట్లా ఇవన్నీ తీసుకున్నాం.
మేము ఈ శారీస్ షాపింగ్ ఇదంతా కూడా ముందు ప్లానింగ్ ఏమీ లేదండి, అప్పటికప్పుడు హడావిడిగా చేసామన్నమాట. అది కూడా night time ten thirty eleven ఆ టైం అయిపోతుంది, ఆ టైంలో చేసామన్నమాట అప్పటికే. సో పిల్లలకి బాగా ఆకలి వేస్తూ వాళ్ళకి నిద్ర వచ్చేస్తూ విసిగించేస్తున్నారనమాట. ఇంకా ఆ టైంలో ఇంకా వెళ్ళాము కదా, ఏవో ఒకటి తీసుకోవాలి అనే ఉద్దేశంతో ఇంకా హడావిడిగా మాకు నచ్చిన శారీస్ ఈ విధంగా తీసేసుకున్నాము. ఇంకా అందరికీ తీసుకుందాం అని అనుకున్నాం కానీ కుదరలేదండి. ఇంకా మాకు కూడా అప్పటికే హెడేక్ స్టార్ట్ అయిపోయింది. అంతా తిరిగి తిరిగి వెళ్ళాం కదా షాప్స్కి, ఇంకా మాకు కూడా హెడేక్ స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా ఏవో ఒక నాలుగైదు శారీస్ తీసుకుని వచ్చేద్దాం అన్నట్టు వెళ్ళి తీసుకుని వచ్చేసాము. కాశీ వెళ్ళిన తర్వాత మనం అక్కడ ఒక వన్ వీక్ ఉండేలాగా ప్లాన్ చేసుకుంటే గనక దర్శనాలన్నీ అయిపోయిన తర్వాత చక్కగా షాపింగ్ అవి చేసుకుని రావచ్చండి. కాశీలో షాపింగ్, street shopping చాలా చాలా బాగుంటుంది. ఆల్రెడీ నేను street shopping vlog కూడా అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే గనక సో తప్పకుండా చూడండి. కాశీ వ్లాగ్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి.
కాశీలో మేము తీసుకున్న వస్తువులు అయితే ఇవి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా వీడియోకి లైక్ ఇవ్వడం, ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.